హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat Properties. మీ ఇల్లు మీ స్థలం హైదరాబాద్. ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఛాన్స్ ప్రాపర్టీ తీసుకొచ్చాను చాలా రోజుల తర్వాత చిన్న బడ్జెట్లో. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు, ఈ నూట పన్నెండున్నర గజాలు one twelve point five square యార్డ్స్లో ఉంటుంది. ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్లో కట్టిన ఈ ఇండిపెండెంట్ ఇల్లు, కొత్త ఇల్లు అమ్మకానికి వచ్చింది. మనతో పాటు డైరెక్ట్ ఓనర్ ఉన్నారు. ఈ ప్రాపర్టీ కేవలం పది లక్షల రూపాయలు కట్టి మీ సొంతం చేసుకోవచ్చు. నైంటీ పర్సెంట్ కంప్లీట్ బ్యాంక్ లోన్కి వెళ్ళి ఈ ప్రాపర్టీని గ్రాప్ చేసుకోవచ్చు. అది ఎలానో మనతో పాటు ఓనర్ గారు కూడా ఉన్నారు, ఆనంద్ గారు. ఆయన ఆయన్ని మీ మీకు ఈ వీడియోలో పరిచయం చేస్తాను. అయితే ఈ వీడియో చూసే ముందే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా హైదరాబాద్లో మీ properties promotion, advertisement, digital marketing చేయించాలనుకుంటే స్వల్పమైన ధరకే, తక్కువ ధరకే ప్రమోట్ చేస్తున్నాము. మా వందే భారత్ ప్రాపర్టీస్ టీమ్ని కాంటాక్ట్ చేయండి. కాల్ చేయాల్సిన number nine double five zero seven nine seven nine seven nine. ఒకసారి సార్తో మనం పరిచయం చేసుకుందాం. సార్ నమస్తే సార్, నా పేరు మధుసూదన్ నంగునూరి సార్.
నమస్తే అండి. హలో.
ఆనంద్ గారు, మీరు ఈ ప్రాపర్టీ అమ్ముతామన్నారు. అయితే ఈ ప్రాపర్టీ రేట్ ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? మొదటే మీరు రేట్ చెప్తే చిన్న బడ్జెట్లో ఛాన్స్ ప్రాపర్టీ అని నేను మా వ్యూవర్స్కి, మా కస్టమర్స్కి చెప్పడం జరిగింది.
అవును. అవును.
అయితే మీరు ఫోన్లో చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, నేను అప్ టు నైంటీ పర్సెంట్ దాకా బ్యాంక్ లోన్కి వెళ్ళాను.
అవును.
చిన్న అమౌంట్ మీరు అంటే వన్ ఫోర్త్ అమౌంట్ కట్టేసి మిగతా లోన్కి వెళ్ళిపోతే ప్రాపర్టీ వస్తుంది అని చెప్పారు ఆనంద్ గారు.
అవును. అవును.
అయితే మీరు ఒకసారి ఏం రేట్ అనుకుంటున్నారో ఫైనల్గా చెప్పండి.
సో యాక్చువల్లీ అండి, ఇది ఆ, నేను బిల్డర్ని కాదు.
ఓకే
నేను యాక్చువల్లీ ఇది కొనుక్కున్నాను, గవర్నమెంట్ టీచర్ని.
ఓకే
కాకపోతే కొన్ని ఫైనాన్షియల్ నీడ్ వల్ల, అవసరాల వల్ల అమ్ముకోవాల్సి వస్తుంది.
ఓకే
సో నేను ఇక ఎక్కువ రేట్ చెప్పి బార్గెనింగ్ చేయకుండా, ఇప్పుడు బార్గెనింగ్ అనేది చేస్తే కొంతమంది బార్గెనింగ్ కెపాసిటీ ఉన్న వాళ్ళేమో లాభపడతారు, లేని వాళ్ళేమో నష్టపోతారు.
అదే ఎస్
ఇవన్నీ లేకుండా నేను యాక్చువల్గా నష్టానికి అమ్ముకుంటున్నా. ఎందుకంటే ఏ చాలా చాలా విషయాలు నాకున్న ప్రాబ్లమ్స్ వల్ల.
అయ్యో ఓకే ఓకే
సో ఎటువంటి బార్గెనింగ్ లేకుండా, ఎటువంటి నెగోషియేషన్ లేకుండా, ఈ చుట్టుపక్కల అడగొచ్చండి.
అంటే నెగోసియేషన్ లేకుండా, okay ఓకే
ఈ ఇటువంటి అంటే అన్ని, ఇది ఒక స్మాల్ గేటెడ్ కమ్యూనిటీ టైప్. ఇది ఒక డెబ్బై ప్లాట్స్ ఉన్న చిన్న gated community type, Brindavan colony అని.
okay okay Brindavan colony.
Completely thirty feet roads, electricity, water and Krishna water, drainage అన్నీ ఉన్నాయండి. ఇందులో లేని ఫెసిలిటీ అంటూ లేదు. నేను అవన్నీ చూసే కొనుక్కున్నాను యాక్చువల్గా.
ఓకే అంటే కొనుక్కున్నా అంటే ఒక మాట, సారీ టు ఇంటరప్ట్ you, ఫోన్లో మీరు ఏం చెప్పారంటే నేను దగ్గరుండి మానిటర్ చేసుకొని కట్టించుకున్నా అనే మాట అన్నారు.
యా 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 అవును. అంటే నేను యాక్చువల్గా అంటే స్టార్టింగ్ నుండి మానిటర్ చేయలేదు, కొంచెం మధ్యలో వచ్చి కొంచెం అన్నీ దగ్గరుండి కట్టించుకున్నాను యాక్చువల్గా.
ఓకే ఓకే
లోపల ఉన్న ఫర్నిచర్ కూడా అది వేరే, అంటే ఫర్నిచర్ అంటే ఉన్న పెట్టిన ఆ ప్లంబింగ్ సామాను అదంతా కూడా చాలా కాస్ట్లీ పెట్టించాను, మీరు చూస్తారు ఇప్పుడు.
ఓకే, అవునా? Okay
so అది అంటే దగ్గరుండి కొంచెం కట్టించుకున్నాను. లాస్ట్లో అంటే కొంచెం ఎండింగ్ ప్రాజెక్ట్ అప్పుడు వచ్చాను నేను యాక్చువల్గా, దగ్గరుంటే కొంచెం బాగుంటుందని కట్టించుకున్నాను.
okay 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 sir.
So కొంచెం అనివార్య కారణాల వల్ల తీసేయాల్సి వస్తుంది.
Sir rate sir?
Rate ఎటువంటి బార్గెనింగ్ లేకుండా అది సిక్స్టీ వన్ ల్యాక్స్ అండి, అరవై ఒక లక్ష అది మ్యాక్సిమం, ఇక అందులో ఎటువంటి బార్గెనింగ్ ఉండదు.
అరవై ఒక లక్ష.
అది
ఓకే, ఒక క్వశ్చన్ సార్, బ్యాంక్ లోన్ ఎంత ఉంది సార్?
బ్యాంక్ లోన్ యాక్చువల్గా దీంట్లో ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ లోనే ఉందండి, యాభై నాలుగు లక్షల లోనే ఉంది.
ఓకే, యాభై నాలుగు లక్షల రూపాయలు. Okay
Anybody who can pay ten lakhs and go for bank loan can do it.
Friends, నేను మీకు ఈ వీడియోలో ఓనర్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఒక్కసారి నేను వివరంగా ఇంటి గురించి చెప్తాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి టువర్డ్స్ గుర్రంగూడలో మనకి ప్రాపర్టీ వస్తుంది. గుర్రంగూడకి అండ్ నాదర్గుల్కి మధ్యలో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి దగ్గరలో మీకు Spoorthi engineering college walkable distance. మీకు ఈ ఇంటి పైన చూ చూస్తే కాలేజ్ కనిపిస్తూ ఉంటుంది. And very near to Delhi Public School and Vamshidhar స్కూల్కి మళ్ళీ అంటే నాదర్గుల్ కొన్ని రోడ్స్ దాటిన వెంట వెంటనే మనకి వంశీధర్ స్కూల్ కూడా దగ్గరే అవుతుంది. మల్టిపుల్ స్కూల్స్ ఉన్నాయి. ఇది ఒక ఎడ్యుకేషనల్ హబ్ కూడా అనుకోవచ్చు. విజ్ఞాన్ స్కూల్కి కూడా దగ్గరలోనే ఉంటుంది. స్పెషల్గా మన మళ్ళీ చెప్పినట్టు మనం అనుకున్నాం కదా, స్ఫూర్తి కాలేజ్కి అయితే చాలా దగ్గరగా ఉంటుంది, స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసుకుంటే ఇది ఈస్ట్ వైపు ఉన్న మనము ఈస్ట్ డైమెన్షన్ చూసుకుంటే twenty two point five zero, ఇరవై రెండున్నర ఉంటుంది. మంచి డైమెన్షన్. ఈస్ట్ మళ్ళీ థర్టీ ఫీట్ రోడ్డుతో ఉంటుంది. ఇక్కడ మనకి కృష్ణా వాటర్, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్నీ ఉన్నాయి. అండ్ సౌత్కి చూసుకుంటే మీకు ఫార్టీ ఫైవ్ డైమెన్షన్ ఉంటుంది. ఒకసారి మీకు నేను సౌత్ కూడా చూపిస్తాను, రండి నాతో పాటు. మీకు సౌత్ ఫేసింగ్ కూడా చూపిస్తాను. ఇది మనం సౌత్ ఫేసింగ్లో ఉన్నాము. ఇక్కడ సౌత్లో సార్ వాళ్ళు ఏం చేసారంటే ఇల్లు అంటే కన్ బిల్డర్ దగ్గర ఉన్నప్పుడు మానిటర్ చేసుకున్నారు ఫైనల్ మూమెంట్లో. ఆయన ఇక్కడ ర్యాంప్ వేసుకున్నారు, కారు ఇక్కడ వచ్చే విధంగా సైడ్కి థర్టీ ఫీట్ రోడ్. ఇది కూడా ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. సౌత్కి ఫార్టీ ఫైవ్, ఈస్ట్కి twenty two point five zero, total one twelve point five zero, నూట పన్నెండున్నర గజాల్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. మనము గుర్రంగూడలో ఉన్న గుర్రంగూడకి నాదర్గుల్కి మధ్యలో ఈ బృందావన్ కాలనీ ఉంటుంది. జెడ్పీ రోడ్కి walkable distance two hundred metres లోపే మనకి ప్రాపర్టీ వస్తుంది. ఒకసారి మనం ఇంట్లోకి వెళ్తూ మాట్లాడుకుందాం రండి. ఇప్పుడు మనం ఇంట్లో కవర్ చేసుకునే ముందే ఒక చిన్న ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి. ఈ ఇంటికి పక్కనే ఇంకొక నైబర్ ఇల్లు కూడా ఉంటుంది మనకి. నైబర్ ఇంట్లో డైరెక్ట్ ఓనరే ఉంటున్నారు, ఓవర్ టెనెంట్స్ ఏం కాదు, ఓనర్ కూడా ఓనరే ఉంటున్నారు, మంచి వాళ్ళే. అండ్ ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ పార్కింగ్లో ఒక చిన్న కార్ అయితే వచ్చేస్తుంది, ఒక ఇండికా కార్, అట్లా హ్యాచ్ బ్యాక్ కార్ అయితే ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు, మనకి ఇక్కడ బోర్వెల్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారమే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకసారి మనము లోపలికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ కవర్ చేసుకుందాం రండి. ఫ్రెండ్స్, మనం ఒకసారి లోపలికి రండి. మనము పార్కింగ్ చిన్న పార్కింగ్ ప్లేస్ నుంచి లోపలికి రాగానే ఇక్కడ ఇండియన్ టేక్ డోర్తో పెద్దగా మీకు డోర్స్ చూసుకోవచ్చు. ఈ యొక్క ప్రాపర్టీ మళ్ళీ రేట్ చెప్తున్నాను, అరవై ఒక లక్షల బడ్జెట్ సెగ్మెంట్లో ఉంటుంది. యాభై నాలుగు లక్షల బ్యాంక్ లోన్ ఉంది. మీరు కేవలం ఒక పది లక్షల రూపాయలు కడితే మీకు ఈ ప్రాపర్టీ మీరు ఓన్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ హాల్లో చూసుకున్నట్లయితే ఓనర్స్ దగ్గరుండి ఈ టీవీ యూనిట్ ఇది ఏర్పాటు చేసుకున్నారు. దాంతోపాటు ఇక్కడ మంచిగా వెంటిలేషన్ కోసం అయితే ఒక విండో అయితే ఇచ్చారు, చూసుకోవచ్చు. యూపీవీసీ విండో ఇచ్చారు, ఇది నోట్ చేసుకోండి. అండ్ మొత్తం ఈ ఇంటికి కంప్లీట్ నవించు వాల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మంచి గ్రిల్స్ ఇచ్చుకున్నారు. అండ్ ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు మనకి మన విండో పక్కనే. అండ్ ఫ్లోరింగ్ కూడా చూసుకున్నట్లయితే మనకి మీకు ప్యూర్ గ్రానైట్ ఇచ్చారు, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఇంటికి మంచిగా కంప్లీట్ ప్లంబింగ్ అండ్ ఫిట్టింగ్స్ ఇవాస్ అండ్ సెరా సంబంధించిన బ్రాండింగ్ యూజ్ చేశారు. దాంతోపాటు ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఒక మిర్రర్ ఏర్పాటు చేసుకున్నారు. అండ్ ఇక్కడ ఈ డైనింగ్ సెటప్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన వెంటనే మనకి ఇక్కడ కిచెన్ చూసుకోవచ్చు. ఓపెన్ కిచెన్ టైప్లో ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. చాలా నీట్గా ప్రజెంట్ చేయడం జరిగింది. ప్లాట్ఫామ్ కూడా చూసుకున్నట్లయితే మీకు నెరాలి బ్రాండ్ అనేది యూజ్ చేయడం జరిగింది. పర్టికులర్గా ఈ ఒక్క సింక్ ఒకటే ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది, మీరు అర్థం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ సెరాకు సంబంధించిన ప్లంబింగ్ అండ్ ఫిట్టింగ్స్ యూస్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే కంప్లీట్ మంచిగా గ్రనైట్తోని టైల్స్తో అందంగా మంచిగా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ షెల్ఫ్లు కూడా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంది. వర్క్లో అయితే ఎక్కడ కాంప్రమైజ్ అయితే కాలేదు. నేను ఒకసారి మీకు బెడ్రూమ్ కూడా చూపిస్తాను, రండి నాతో పాటు. మనం హాలు డైనింగ్ స్పేస్ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఒక చిన్న మన ఇంట్లో కామన్ బాత్రూమ్, అంటే ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు, వెస్ట్రన్ సిట్టింగ్తో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు, నీట్గా బాగుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ షెల్ఫ్లు సజ్జలతో పాటు ఇక్కడ మంచిగా వెంటిలేషన్ కోసం అయితే ఒక విండో ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు బాత్రూమ్ కూడా, ఈ బాత్రూమ్ కూడా విశాలంగా ఉంటుంది వెస్ట్రన్ సిట్టింగ్తో. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ ఉన్న బాత్రూము. ఇక్కడ చూసుకుంటే మనకి ఇవాస్ సంబంధించిన మీరు ప్లంబింగ్ అండ్ ఫిట్టింగ్స్ చూసుకోవచ్చు, వాష్ బేసిన్ అండ్ ఇక్కడ మీకు వాషింగ్ సెటప్ ఇచ్చారు. అండ్ ఇది వెస్ట్రన్ సిట్టింగ్తో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు, నీట్గా ఉంది. మొత్తం పదకొండు ఇంటూ నాలుగు సైజెస్లో మనకి బాత్రూమ్ ఉంటుంది. అండ్ అక్కడ మన ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకునే విధంగా ఇచ్చారు, చూసుకోవచ్చు. ఒక్కసారి మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా కవర్ చేసుకుందాం రండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో మీరు షెల్ఫ్లు నోట్ చేసుకోవచ్చు, ఇక్కడ నీట్గా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక విండో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు లో రూఫ్ గమనించుకోవచ్చు ఫ్రెండ్స్, అది లో రూఫ్. ఓకే, చాలా నీట్గా కట్టుకున్నారు. నూట పన్నెండున్నర గజాల్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. వర్క్ మాత్రం చాలా నీట్గా ప్రజెంట్ చేశారు. అండ్ ఇక్కడ మనము మెయిన్ ఇంపార్టెంట్ ఇంటికి పూజ రూమ్ ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ పూజ రూమ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు ఫ్రెండ్స్, చూసుకోండి. ఇక్కడ ఫోర్ బై ఫైవ్ సైజెస్లో మనకి ఇక్కడ పూజ రూమ్ ఉంటుంది. అండ్ చిన్నగా విండో అయితే ఏర్పాటు చేశారు మళ్ళీ బయటికి.
ఒకసారి నేను మీకు నాలుగు వైపులా ఒకసారి సెట్ బ్యాక్స్ చూపిస్తాను ఇంటికి. ఒకసారి నాతో పాటు రండి. సెట్ బ్యాక్స్ అనేవి ఇంటికి చాలా ఇంపార్టెంట్. ఈ పార్కింగ్ ప్లేస్ నుంచి చూసుకుంటే సెట్ బ్యాక్స్ మినిమం రెండు ఫీట్ల సెట్ బ్యాక్స్ ఇచ్చారు చుట్టూ మనం తిరిగే విధంగా. ఫర్దర్ ఫ్యూచర్లో మీరు కావాలనుకుంటే పైన ఇంకా రెండు ఫ్లోర్లు కూడా వేసుకునే విధంగా మీకు కాలమ్స్ అండ్ పిల్లర్స్ ఇచ్చి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడండి, నేను చూపిస్తున్నాను మీకు. మొత్తం ఇంటికి నాలుగు వైపులా కవర్ చేసి చూపిస్తాను, పూర్తి వీడియో చూడండి. ఈ యొక్క property sixty one lakhs budget సెగ్మెంట్లో ఉంటుంది. ఓకే, మీకు బ్యాంక్ లోన్కి వెళ్ళిపోవచ్చు, నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్కి వెళ్ళిపోవచ్చు. యాభై నాలుగు లక్షల రూపాయల ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉంది. మీరు కావాలనుకుంటే లోన్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నేను మీకు నాలుగు వైపులా సెట్ బ్యాక్స్ చూపిస్తున్నాను. మెట్ల దగ్గర మీరు చూసుకుంటే ఒక యూటిలిటీ స్పేస్ నోట్ నోట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇండియన్ సిట్టింగ్తో థర్డ్ బాత్రూమ్ ఉంటుంది మనకి. ఇది చిన్న పిల్లల కోసం, బయటి వాళ్ళ కోసం ఈ బాత్రూమ్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఒకసారి పైన వెళ్ళి ఒకసారి చూద్దాము ఎలా ఉందో, మీకు క్లియర్గా ఐడియా ఉంటుంది. మనం మెట్ల నుంచి పైకి వెళ్తున్నాము. ఒకసారి మీకు పైన కూడా చూపిస్తారు, రూఫ్ టాప్ పైన ప్రిమిసెస్ అంతా కనిపిస్తూ ఉంటుంది మనకి. మీకు ఇంటి పైన చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం ఎనిమిది పిల్లర్స్ వేసారు, ఎనిమిది కాలమ్స్ మీరు చూసుకోవచ్చు. ఆశీర్వాద్ బ్రాండింగ్ యూజ్ చేయడం జరిగింది వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్కి. అండ్ అక్కడ మీరు చూసుకుంటే స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ చాలా దగ్గరలో ఉంటుంది. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉంటుంది. కాలనీ కమ్యూనిటీ బాగుంటుందండి. Friends, let us conclude about this property. చాలా రోజులుగా మమ్మల్ని చిన్న బడ్జెట్లో ఒక పది లక్షలు కడతాం సార్, మిగతా మేము లోన్కి వెళ్తాము, ఇలాంటి ప్రాపర్టీ కోసం అడుగుతున్నారు. ఈ ప్రాపర్టీ నా బ్యాక్ సైడ్ ఉన్న ప్రాపర్టీ మీకు సూటబుల్గా ఉంటుంది. Direct owner contact number screen పైన ఇస్తున్నాను. ఒక్కసారి క్లుప్తంగా ఈ ప్రాపర్టీ, ఈ స్థిరాస్తి గురించి మనం మాట్లాడుకుందాము. ఇది సౌత్ ఈస్ట్ కార్నర్లో రెండు వైపులా థర్టీ ఫీట్ వైడ్ రోడ్తో చిన్న గేటెడ్ కమ్యూనిటీగా మనకి ఈ ప్రాపర్టీ ఉంటుంది. మంచి కాలనీ అసోసియేషన్, బృందావన్ కాలనీ అంటారు. ఈ బృందావన్ కాలనీ నుంచి చూస్తే మెయిన్ రోడ్ నుండి చూసుకుంటే మీకు జెడ్పీ రోడ్గా చూసుకుంటే ఒకటి Nadargul main road M V S R engineering college వైపు వెళ్తుంది. ఇంకొకటి నాదర్గుల్ నుండి డైరెక్ట్ గుర్రంగూడ, అల్మాస్గూడ, బడంగ్పేట్ వైపు వెళ్ళే రోడ్ చూసుకోవచ్చు. దాంతోపాటు ఇదే నాదర్గుల్ నుంచి డైరెక్ట్ గుర్రంగూడ నుంచి మీరు టువర్డ్స్ తుర్కయంజాల్ వైపు కూడా వెళ్ళే రోడ్ చూసుకోవచ్చు. ఇక్కడ నుండి చూసుకుంటే మీకు ఆదిబట్ల కూడా చాలా దగ్గరగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఓవరాల్ వ్యూ చెప్తున్నాను మీకు నేను. ఇక్కడ నుండి మీ కాలేజెస్ చూసుకుంటే Spoorthi engineering college, M V S R engineering college, దాంతోపాటు వంశీధర్ ఇంటర్నేషనల్ స్కూలు, Vignan group of institutions చాలా స్కూల్స్ ఉన్నాయి. ఇంకా చాలా సెయింట్ మాథ్యూస్ స్కూల్ రోడ్కే ఉంటుంది అండ్ బస్ స్టాప్కి దగ్గరలో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ ప్రాపర్టీ హైలైట్ చెప్పాలంటే ఇప్పుడు ఈ బృందావన్ కాలనీ ఏదైతే ఉందో దగ్గరగా మీరు చూసుకుంటే కనెక్టివిటీ కాలనీస్ చాలా ఉంటాయి. పక్కన అన్ని నైబరింగ్ కాలనీస్ ఉంటాయి. ఇది చిన్న గైడెడ్ కమ్యూనిటీ, ఒక డెబ్బై ఇల్లులతో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఈ ప్రిమిసెస్కి దగ్గరలో స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ వాకబుల్ డిస్టెన్స్లో, అంటే ఒక ఒక four hundred to five hundred meters లోపే, హాఫ్ కిలోమీటర్ లోపే మనకి కాలేజ్ ఉంటుంది. ప్రిమిసెస్ అయితే చాలా నీట్గా బాగుంటుంది. అరవై ఒక్క లక్షల బడ్జెట్ సెగ్మెంట్లో మనకి ప్రాపర్టీ వస్తుంది. Fifty four lakhs bank loan ఉంది. డైరెక్ట్ స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి కాల్ చేసుకొని సైట్ విజిట్ చేస్తానికి రండి. వీడియో లెంత్ ఎక్కువైందని మాత్రం ఫీల్ అవ్వకండి, ప్రతిదీ క్షుణ్ణంగా మీకు వీడియోలో చూపించడం జరిగింది. పూర్తిగా వీడియో చూసి ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. Have a wonderful day. జై భారత్, జై హింద్. Thank you.